ఇక్కడ మత్తయి రాసినటువంటి సువార్త 6వ అధ్యాయంలో ప్రార్థన గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి హెచ్చరికలు మనకి ఇస్తున్నాడు అనమాట. ప్రార్థన చేసేటప్పుడు మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలు, అప్పుడున్నటువంటి మతాధికారులు ఏ విధంగా అయితే తప్పుడు ఉద్దేశాలతో ఈ యొక్క ప్రార్థన అనేటటువంటి దాన్ని వాళ్ళు అవలంబిస్తూ ఇతరులకి బోధిస్తున్నారో ఆ విషయాలన్నింటినీ సరిచేస్తూ కొన్ని హెచ్చరికల్ని ఇచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తాం. చూడండి, 5వ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇది ఒక హెచ్చరిక. వేషధారుల్లాగా ప్రార్థన చేయొద్దు అంటే అర్థం ఏంటంటే, మనుషులకు కనబడాలని, మనుషుల వలన గుర్తించబడాలని, మనుషులు మనల్ని వెనుతట్టి లేకుంటే మనల్ని మెచ్చుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మనం ప్రార్థన చేయకూడదు. రెండవదిగా మనం కనుక చూసినట్లయితే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అంటే ఈ యొక్క రహస్యము అనేటటువంటి పాయింట్, లేకుంటే గదిలోనికి వెళ్ళి తలుపు వేసి మనం ప్రార్థన చేయాలి అనేటటువంటి యొక్క అంశం దేని గురించి తెలియజేస్తుందంటే, మనకి ఎటువంటి అంతరాయం లేకుండా, ఏకాంతంగా, ఎటువంటి డిస్టర్బెన్స్ అనేటటువంటిది లేకుండా మనం మన యొక్క ఆ ప్రార్థన అనేటటువంటి సమయంలో మనల్ని మనం సిద్ధపరచుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. వాస్తవానికి దేవుడికే తెలియాలి అనేటటువంటి ఉద్దేశం ఇక్కడ మనకి ముఖ్యంగా కనిపిస్తుంది. రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. మనుషులు గుర్తించాలని కాకుండా దేవుడు గుర్తించాలని ప్రార్థన చేయాలని చెప్తున్నాడు. గదిలోనికి వెళ్ళి తలుపు వేసి అని చెప్పినప్పుడు దాని అర్థం ఏంటంటే, ఎవ్వరు కూడా మనకి ఈ విషయంలో మనకి ఆటంకం లేకుండా మనం చేయాలి. అంటే ఖచ్చితంగా ఒక గదిలో తలుపు వేయమని దీని యొక్క అర్థం కాదు. నువ్వు నేను ప్రార్థన చేసేటప్పుడు మనం ఆటంకపరచబడకుండా మనం ప్రణాళిక వేసుకోవాలి. ఫోన్ విషయంలో కానీ, లేకుంటే ఇంట్లో వాళ్ళకి ముందుగానే వాళ్ళకి అటువంటి విషయాలు తెలిసే, ముఖ్యంగా మనం ఇంట్లో చేస్తున్నప్పుడు ఎవరు కూడా డిస్టర్బ్ చేయరు. ఒకవేళ ఆ విధంగా డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ముందుగానే మనం చెప్పడం, అట్లాంటి కొన్ని విషయాలను మనం పాటించాలి. దీనికన్నా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి మూడవ హెచ్చరిక ఏంటంటే ఇది. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు, ఇది చాలా ఇంపార్టెంట్, అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. చూడండి, వాళ్ళకున్నటువంటి నమ్మకం. అన్యజనులు అంటే అర్థం ఏంటంటే, అది అక్షరార్థంగా మనం చూసుకుంటే యూదులు కాని ప్రతి ఒక్కరిని కూడా అన్యజనులు అంటారు. కానీ మీనింగ్, దాని యొక్క అర్థం కనుక మనం చూస్తే, నిజమైన దేవుణ్ణి తెలియనటువంటి వాళ్ళు, నిజంగా దేవుడు ఎవరు అనేటటువంటి విషయాన్ని తెలియనటువంటి వాళ్ళు వ్యర్థమైన మాటలు వచిస్తారనమాట. వ్యర్థమైన మాటలు అంటే అర్థం ఏంటంటే అర్ధరహితమైన మాటలు. ఎక్కువసేపు ఒక విషయాన్ని పదే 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 చెప్తే దేవుడు వింటాడేమో అనేటటువంటి ఒక గుడ్డి నమ్మకం. దేవుడా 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 దేవుడా, స్తోత్రం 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 స్తోత్రం, స్తుతి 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 స్తుతి, హల్లెలూయా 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 హల్లెలూయా, అట్లా అట్లా అంటుంటే, అట్లా ఎక్కువసేపు అంటే, చాలాసార్లు అంటే, కాపాడు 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 ఇట్లా అంటే, ఇట్లా అంటే దేవుడు వింటాడేమో అనేటటువంటిది దేవుణ్ణి ఎరగినటువంటి ప్రజల మధ్యలో ఉంటుంది. అది చాలాసార్లు ఒకటే మాట చెప్తూనే ఉంటారు. అట్లా చూడండి, దేవుడు ఇచ్చినటువంటి హెచ్చరిక ఏంటంటే, విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచున్నారు. అంటే అట్లా మాట్లాడితే, ఎక్కువసేపు మాట్లాడితే, ఒకే విషయాన్ని పదే పదే చెప్తే దేవుడు మా యొక్క మొర వింటాడు అని తప్పుడు అవగాహనలో ఉన్నారు. అట్లా చెయ్యొద్దు అని కూడా చెప్పాడు. చెప్పి ఏమంటున్నాడు, మీరు వారి వలె, ఆ విధంగా చేసేటటువంటి వారి వలె, అటువంటి మనస్తత్వం ఉన్నవారిలాగా మీరు ఉండవద్దు. ఎందుకంటే మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను. తెలుసా ఎంత అద్భుతమైనటువంటి మాట. మనకి మనం దేవునికి మొరపెట్టే లోపలే, ప్రార్థన చేసే లోపలే మనకున్నటువంటి ప్రతి ఒక్క అవసరం కూడా దేవుడికి తెలుసు అనేటటువంటిది ఇక్కడ మనం చూస్తాం. మన యొక్క అవసరాలు గమనించి మరి కొన్నిసార్లు మనం దేవుణ్ణి అడగకపోయినా సహాయం చేసే కనికరం కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనం దేవుడు ఎక్కువసార్లు మాట్లాడితే దేవుడు వింటాడు అనేటటువంటి ఆ యొక్క తప్పుడు అవగాహన నుంచి మనం బయటికి రావాలి. రెండవదిగా ఒక డిస్టర్బెన్స్ లేకుండా దేవునికి నేను మొరపెట్టాలి, దేవుడు నా యొక్క మాట వినాలి అనేటటువంటి ఆ యొక్క విషయాన్ని కూడా మనం గమనించాలి. ఒకసారి ఏమైందంటే, ఇది చాలా ఓల్డ్ స్టోరీ, కానీ ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ఒక ఇద్దరు చిన్న పిల్లలు, చిన్ను కంటే ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళిద్దరు కూడా వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళారనమాట. ఈ యొక్క వేసవి సెలవుల్లో వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఉదయం అంతా ఆడుకొని సాయంకాలం పూట పనుకునే ముందు ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది వాళ్ళకి. సో వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు వాళ్ళ అన్న దేవుడికి ప్రార్థన చేశాడు, దేవుడికి వందనాలు చెల్లించి ఆమేనని చెప్పాడు. చిన్నోడు కూడా ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. ఆ ప్రార్థన ఎట్లా చేశాడు తెలుసా? యేసయ్యా నీకు వందనాలు నాయనా, నువ్వు మాకు బ్యాట్ ఇవ్వగలవు, నువ్వు బాల్ కూడా మాకు ఇవ్వగలవు, చాక్లెట్లు కూడా నువ్వు మాకు ఇస్తావు ప్రభువా, దయచేసి మాకు చాక్లెట్లు ఇవ్వు నాయనా, ఒక మంచి బ్యాట్ కొని ప్రభువా, నువ్వు ఇస్తావు నాయనా అనేసి ప్రేయర్ ఆపేశాడు అనమాట. ఆమేనని చెప్పాడు. వాళ్ళ అన్నకు అర్థం కాలేదు, అరే రోజు ఇట్లా చేయడే, ఈ రోజు ఏంది ఇట్లా చేసినాడు, అరే ఏమ్రా ఇంత గట్టిగా చేసినావు ప్రార్థన, దేవుడికి ఏమైనా చెవుడా అని అడిగాడు అనమాట వాళ్ళ అన్న. ఈ చిన్నోడు ఏం చెప్పాడు తెలుసా? అరే పిచ్చోడా, దేవుడికి కాదురా మన అమ్మమ్మకి చెవుడు అని చెప్పాడు. అంటే ఆ చిన్న పిల్లవాడు ఎవరికి చేశాడు ప్రార్థన? అక్కడ అమ్మమ్మకి చేశాడు, దేవుడికి చేయలేదు. సో చాలాసార్లు మనం అటువంటి దృక్పథం ఉంటే అది మనం తీసేసుకోవాలి. దేవుడు ఖచ్చితంగా మన యొక్క మొర వింటాడు. మనుషులు ఎవ్వరికీ తెలియకపోయినటువంటి, ఎవ్వరికి చెప్పనటువంటి, మీ లోపల మీ అంతరంగంలో ఎంతో మీరు ఎవరికి చెప్పుకోలేని సమస్య కూడా దేవుడు వింటాడు. కాబట్టి ఆయనకి చెప్పుకోవాలి మనం. అలాగే మొదటిగా మనం చూసుకున్నాం, ఇట్లా అంటే మనుషులు గుర్తించాలని మనం చేయకూడదు, మనుషులు మెచ్చుకోవాలని మనం చేయకూడదు, అది వేషధారణ అనేటటువంటి విషయం. కాబట్టి ఈ మూడు హెచ్చరికల్ని మనం ప్రేయర్లో మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. ఏంటవి? అవి వేషధారులాగా మనం ఉండకూడదు, అంటే మనుషులు కనపడాలని చేయకూడదు. రెండోది ఏంటి? దేవునికే మనం ప్రార్థన చేయాలి. మూడవది, ఎక్కువసార్లు మాట్లాడితే దేవుడు వింటాడనేటటువంటి యాటిట్యూడ్ నుంచి మనం బయటికి రావాలి. ఈ విధంగా ఉన్నప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ విధంగా మన ప్రార్థనా జీవితాన్ని మనం కట్టుకోవాలి. Okay, God bless all of you. Good night and.